హలో అండి, ఈరోజు పొదీనాకు ఎలాగా ఉంచుకుంటే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంచుకోవచ్చో చూద్దాము. పుదీనాకు మనము కట్టల రూపంలో తెచ్చుకుంటాం కదా, ఆ తాడు తీసేసేయండి. తీసేసిన తర్వాత ఒక డబ్బా రెడీ చేసుకోవాలండి. అది ఎలా ఉండాలంటే ఆకులు వేసిన దానికన్నా ఫ్రీగా గాలి ఉన్న ప్లేస్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇలాగా ఆకులు ఒక్కొక్కటి తీసి ఆ డబ్బాలో వేసేసుకోండి. తడి లేకుండా చూసుకోండి. డస్ట్ అది ఉన్నా ముందుగా తీసేసేయండి. కానీ కడగకూడదండి. కడగడం వలన ఈ ఆకులు ఎక్కువ రోజులు ఉండవు. మనం ఎప్పుడు యూస్ చేస్తామో అప్పుడే కడుక్కోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్నాక చూసారా, కాడలు పక్కన పెట్టుకోండి ముందు. తర్వాత ఈ విధంగా డబ్బాలో పెట్టేసుకొని దానికి టైట్గా మూత పెట్టేసుకోండి. ఎక్కడా తడి లేకుండా చూసుకోండి, అది చాలా ముఖ్యము. ఇలా పొడి పొడిగా ఉండాలి, ఫ్రీగా ఉండాలండి ఆకులు, ఒకదానికొకటి అంటుకున్నట్టు ఉండకూడదు. ఈ విధంగా రెడీ చేసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలండి, చాలా రోజులు స్టోరేజ్ అయి ఉంటాయి. అయితే ఇది పెద్ద ఆకు వచ్చిన పుదీనాకు కదండి, ఎప్పటి నుంచో చూస్తున్నా పెద్ద ఆకుది కావాలి అని, ఎందుకంటే మొక్కలా వేద్దామని. సో ఈ కాడల్ని నేను అలా పారేయకుండా వాటిని చూడండి కుండీలోని అలా పెట్టేసి మొక్కలు రావడం కోసం అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాను. చిన్న హోల్ చేసేసుకొని ఆ కాడలు కిందన పెట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా రోజు కొద్దిగా కొద్దిగా ఒక గ్లాసుడు వాటర్ వేస్తే చాలు, చక్కగా పెరుగుతాయండి. ఇంకా మనం తెచ్చుకున్నామా, తెచ్చుకున్నది కొంచెం మనకి అంత ఫ్రెష్గా అనిపించదు. కానీ అదే మనం కుండీలో వేసి కొంచెం మనం ఎక్కడైనా ప్లేస్ ఉన్న దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, కాస్త గాలి వెలుతురు ఎండ తగిలిన దగ్గర చక్కగా పెరుగుతాయి. ఆ ప్లేస్లో మంచి స్మెల్ కూడా వస్తుంది. మళ్ళీ ఆ ఆకు మామూలుగా మనం కొనుక్కున్న దానికన్నా కూడా చాలా తాజాగా మంచి ఫ్లేవర్ తోటి కూరలు రెడీ అవుతాయండి ఆకుతో ఏం చేసినా కూడా. అవకాశం ఉంటే ఇలాగా మనం పుదీనాకు పెంచుకోవడం చాలా చాలా బెటర్ అన్నమాట. చూసారా, బాగుంది కదా చక్కగాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో కలుద్దామండి. ధన్యవాదములండి.